శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. సాక్షి టీవీ ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది కూడా అసలు ఆ పూజలో ఉన్న లాజిక్ ఏమిటో అర్థమైతే అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు మనం గణపతి నవరాత్రులు 9 రోజులు చేస్తాం. ఏం చేస్తున్నాం ఈ 9 రోజులు? మొట్టమొదటి రోజు విగ్రహం తీసుకొచ్చి ప్రతిష్ఠించి ప్రాణప్రతిష్ఠ చేస్తాం. చేసి 9 రోజులు పూజించి నిమజ్జనం చేస్తాం. ఏమిటి అసలు ఇదంతాను? జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు. వాడిని ఒక వైట్ పేజ్ బుక్ ఇచ్చి, ఒరే దీని మీద స్ట్రైట్గా ఇలా రాయరా అంటే రాయగలడా? రాయలేడు. మరి ఏం చేస్తాం మనం? 4 రూల్డ్ బుక్ ఇచ్చి ప్రాక్టీస్ చేస్తాం. అది అయ్యాక చివరికి వైట్ పేజెస్ బుక్ ఇస్తే అప్పుడు రాయగలడు, అంతే కదా. అలాగనే విశ్వవ్యాప్తమైన గణపతి శక్తిని మనం ఊరికే భావించేసి ధ్యానించేసి పూజ చేయలేము. అది మనలాంటి వాళ్ళకి చాలా కష్టం. అందుకని మట్టితో చేసిన ఒక మూర్తిని తెచ్చుకుని ప్రాణప్రతిష్ఠ చేసి ఆ మూర్తి ద్వారా శక్తి అందరికీ అందేలాగా రోజు పూజ చేస్తాం. కానీ రోజు పూజలో ఒక రిమైండర్ ఉంటుంది, అదే మంత్రపుష్పం. మంత్రపుష్పంలో చూడండి మంత్రాలు ఉంటాయి. నీవారశూకవర్తన్వి పీతాభా స్వచ్ఛణూపమా తస్యా శిఖాయా మధ్యే పరమా ఆత్మ వ్యవస్థిత అని ఉంటుంది. అంటే రే నువ్వు ఆ విగ్రహంలో చూస్తున్నావు కదా గణపతిని, ఆ విగ్రహంలో లేడు స్వామి, నీలో ఇక్కడున్నాడు ఒక చిన్న స్వరూపంలోనూ, అది గుర్తించు అని ప్రతిరోజు మంత్రపుష్పం రిమైండ్ చేస్తూ ఉంటుంది. ఆ మంత్రపుష్పం అవగానే మనకు ఆ స్పృహ బలపడాలి. అలా 9 రోజులు చేసాం అనుకోండి, ఏదైనా 9 టైమ్స్ చేసాము అంటే ఇంకా పూర్ణ సంఖ్య. అప్పటికి ఆ భావన బలపడి ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తీసేసినా సరే ఆ భావనతో మనం పూజ చేయగలిగితే అప్పుడు మన పూజ ఫలించినట్టు. అది అసలు ఆ ప్రక్రియలో ఉన్నది. మరి అయితే ఆ విగ్రహాన్ని తీసుకువెళ్ళి నీళ్లల్లో ఎందుకు నిమజ్జనం చేయాలి అంటే, నేను ఇందాక మీకు చెప్పాను కదా, ఇవి 5 ఎలిమెంట్స్ ఉన్నాయి సృష్టిలోను అని. అది మనకు ఉపనిషత్తులో ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాపః అభ్యః పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యో అన్నం అని తైత్తిరీయోపనిషత్తులో అక్కడ చెప్తారు. ఆ 5 ఎలిమెంట్స్లో మనం దేవతారాధన ఏ ఎలిమెంట్లో అయితే చేసామో అంతకన్నా పై ఎలిమెంట్స్కి ప్రమోట్ చేసేసి అప్పుడు వదిలేయాలి. దాన్ని పంచీకరణము అంటారు. అక్కడి నుంచి ప్రకృతి చూసుకుంటుంది. అంటే ఉదాహరణకి గణపతిని మనం మట్టితో తయారు చేసాం, భూతత్వం తెచ్చి పూజ చేసాం. తర్వాత దాన్ని ఇంకొంచెం పై లెవెల్కి ప్రమోట్ చేయాలి. భూమి కన్నా పైన ఉన్నది జలం, అందుకని తీసుకెళ్ళి జలంలో కలిపేస్తే అక్కడి నుంచి ప్రకృతి చూసుకుంటుంది.